మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఎవరు మన రేవంత్ అన్న మన గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలో గౌరవ అన్నముల రేవంత్ రెడ్డి గారు తమ అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా సురేష్ శెట్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే ఈరోజు నారాయణ కేట్ శాసనసభ్యుడు సంజీవరెడ్డి గారి సభాధ్యక్షతన ఈ జహీరాబాద్ జనజాతర కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా మీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ నా మంత్రివర్గ సహచరుడు దామోదర్ రాజ నరసింహ గారు అదేవిధంగా శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారు జొక్కల్ శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారు ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు మహమ్మద్ అలీ షబీర్ గారు మాజీ మంత్రివర్యులు పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు మాజీ శాసనసభ్యులు ఏనుగు రవీందర్ రెడ్డి గారు అదేవిధంగా వేదిక మీద అధిరథ మహారథులందరూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందు మీ ఆశీర్వాదం కోసం నిలబడ్డ పెద్దలు సురేష్ శట్కర్ గారు జిల్లా పార్టీ నాయకులు ఏఐసిసి కార్యదర్శి గారు మండల పార్టీ అధ్యక్షులు గ్రామ శాఖ అధ్యక్షులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఈరోజు ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిలబడి ఈనాడు పెద్దలు సురేష్ శెట్కర్ గారిని గెలిపించమని అడుగుతున్నా అంటే ఇది నా గొప్పతనం కాదు ఇది మీ గొప్పతనం ఇది మీ కష్టం ఇది మీ శ్రమ మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాలు కాయలు రాసేలా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి ఈ పార్లమెంటు నియోజకవర్గం నుంచి నారాయణఖ్ నుంచి సంజీవ్ రెడ్డి గారిని జుక్కల్ నుంచి లక్ష్మీకాంతరావు గారిని అదే విధంగా ఎల్లారెడ్డి నుంచి మదన్మోహన్ రావు గారిని ఆందోళన నుంచి మా పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారిని ఈరోజు మీరు ఎమ్మెల్యేలుగా గెలిపించి శాసనసభకు పంపించడంతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ప్రజాపాలన తెచ్చింది మరి ఇవాళ ఈ ప్రజాపాలనలో ఆనాడు సోనియమ్మ సెప్టెంబర్ పదిహేడు నాడు తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారెంటీలను ఇచ్చింది తెలంగాణ ఇస్తా అన్న గ్యారెంటీ ఇచ్చిన సోనియమ్మ ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయినా కేంద్రంలో అధికారం కోల్పోయినా తెలంగాణలో రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నా మాట తప్పని మడమ తిప్పని నేతగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి అరవై సంవత్సరాల ఆకాంక్ష పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలను అమర్లను యాది చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ పది సంవత్సరాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చేతిలో ఈ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ తల్లి బందీ అయి అన్నమో రామచంద్ర తెలంగాణ ప్రజలు అడుక్కునే పరిస్థితి దొరగారి గడిలో తెలంగాణ తల్లి బందీ అయి నన్ను ఇడిపించే లేరా ఈ తెలంగాణ రాష్ట్రంలోని మొరబెట్టుకునే సందర్భంలో సోనియం ఆశీర్వాదంతో లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడువు బిగించి దొరగారి గడిని బద్దలు కొట్టి తెలంగాణ తల్లిని విముక్తి చేసి ఇవాళ తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించింది ఈ తెలంగాణ ప్రాంతం మాట ఇచ్చిన సోనియమ్మ మనకు ఆరు గ్యారెంటీలను ఇచ్చింది గ్యారెంటీలను వంద రోజుల్లోనే ఐదు గ్యారెంటీలను అమలు చేసి ఈనాడు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మన ప్రజా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది ఇక్కడ మా అక్కలు ఉన్నది కుడి పక్కన ఆనాడు మా అక్కలు బస్సు ఎక్కాలంటే ఇంటైన ముందల సైజ్ ఆపాలి ఇంటి ఆయన మీద కోపం వచ్చి అమ్మగారింటికి కలిగిపోదామంటే మళ్ళీ ఆయననే సిల్లర్ అడుక్కునే పరిస్థితి ఇవాళ మా ఆడబిడ్డలు మా అక్కలు మా పెద్దమ్మలు అమ్మగారింటి కోవాలంటే చెయ్యి అడ్డం పెడితే చాలు ఆర్టీసీ బస్సు అక్కనే ఆగి మా అక్కలను వాళ్ళు దిగాల్సిన దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర దించే ఉచిత ప్రయాణం ఈ రోజు ఆర్టీసీ బస్సులో మన ప్రభుత్వం అమలు చేసింది ఆనాడు పేదవాడు దావకానకు పోతే రోగంతో కాదు దావకానిచ్చే బిల్లులు చూసి గుండాకి సచ్చే పరిస్థితి కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలని యశోద అపోలో ఆసుపత్రిలో గెంజు కార్లోనే కాదు గంజి తాగే పేదలకు కూడా వైద్యాన్ని అందించాలని ఆనాడు రెండు లక్షల రూపాయలతోని ఇరవై ఏళ్ల కింద ఉచితమైన వైద్యం అందించి పేదల ప్రాణాలు కాపాడింది సోనియమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏం కాలం వచ్చిందో రావుకు తెలంగాణ వచ్చినాక రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసిండు పేదల ఆరోగ్యాన్ని దెబ్బతీసిండు అందుకే సోనియమ్మ నాయకత్వంలో ఏర్పడ్డ ఈ ప్రజాప్రభుత్వం అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ప్రతి పేదవాడి ఆరోగ్యం కోసం పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యానికి అందించి పేదల ప్రాణాలు కాపాడే బాధ్యత మాది అని ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు బాధ్యత తీసుకున్నది ఇది తీరవడానికి ఆనాడు దీప పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకి నాడు సిలిండర్ ఇచ్చింది సోనియామ కానీ కేంద్రంలో మోడీ రాష్ట్రంలో కేడీ అధికారంలోకి వచ్చిన పదేండ్ల నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసి మా ఆడబిడ్డల సొమ్ము దోసుకొని వాళ్ళ ఉసురు కొట్టుకొని పతనం పతనమైడు సిలిండర్ పోయి పోయి మళ్ళీ కట్టెల పొయ్యి వచ్చే కాలం వచ్చింది అందుకే మా ఆడబిడ్డల్ని మా అక్కల్ని దృష్టిలో పెట్టుకొని సోని అమ్మ మాకు ఆదేశాలు ఇచ్చింది రేవ్ నువ్వు ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి ఆడబిడ్డల కన్నీళ్లు తూడవాలి అని సోనియమ్మ ఆదేశిస్తే ఇవాళ గ్రామ గ్రామాన తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పేదోళ్లకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి నలభై లక్షల కుటుంబాలను ఇవాళ మన ప్రభుత్వం ఆదుకున్నది ఇదే కాదు మిత్రులారా వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇస్తుంటే నా పాదయాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు కూడా మీ ప్రాంతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు భూమి లేని పేదవాళ్ళు వచ్చి అయ్యా భూమిన్నోలకే ఉచిత కరెంట్ ఉంది మా ఇళ్ళలో బిల్లు మూత మోగుతుంది మొదటి తారీఖు వస్తే గుండెలు అదురుతున్నాయని చెప్పాను అందుకే రాహుల్ గాంధీ గారు చెప్పాను ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి పేదవాడికి ఇంటికి ఉచిత కరెంట్ ఇవ్వాలి అని ఆదేశిస్తే రెండు వందల యూనిట్లు ప్రతి పేదవాడి ఇంట్లో జీరో బిల్లు ఇచ్చి ఈరోజు మీ కుటుంబాలలో వెలుగులు నింపి మీ కళ్ళల్లో ఆనందం చూసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది ఆనాడు పేదవాడి ఇల్లు లేక పేక మేడల్లో పూరి గుడిసెల్లో బాధపడుతుంటే ఆత్మగౌరవం దెబ్బ తింటుంటే కొడుకు కోడలు వస్తే ఏడ ఉండాలో తెలియక పిల్ల పిలగానికి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడికి తండాలలో గూడాల్లో మారుమూల పల్లెల్లో బస్తీలలో ఉండే ప్రతి వాడికి ఇల్లు లేని వాడికి పెళ్ళైన వాడికి ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షలు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చి పేదల్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకున్నది కానీ కేసీఆర్ ఏమన్నాడయా ఇందిరామ ఇండ్లను పట్టుకొని ఇవి డబ్బా ఇండ్లు డబ్బా ఇండ్లు వద్దు డబల్ బెడ్రూమ్ ఇన్లు ముద్దు అల్లుడు బిడ్డ వస్తే ఏడవంటారు కొడుకు కోడలు ఉంటే యాడ ఉంటారు కోడి పిల్లను మేక పిల్లను ఉంటే యాడ కట్టేస్తారు పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇన్లు ఇస్తా అని చంద్రశేఖరరావు మాట ఇచ్చిండు నేను అడుగుతున్నా ఇకొచ్చిన వేలాది మందిని మా అక్కలను అడుగుతున్నా మీకెవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా మీకెవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా ఆ సన్నాసి ఇల్లు ఇవ్వలేదు మీ సంసారాలను చూడలేదు అందుకే అధికారం చేపట్టిన వెంబడే పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు చేసి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పేదవాళ్ళ ఆత్మ గౌరవమైన ఇందిరమ్మ ఇళ్లను మన ప్రభుత్వం మంజూరు చేసి ఐదు గ్యారంటీలను అమలు చేసి వంద రోజుల్లోనే చూపించిన ఇదే కాదు తెలంగాణ ఉద్యమమే నీళ్లు నిధులు నియామకాలు నియామకాల కోసమే కదా ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు బీసీ రిజర్వేషన్లు ఉన్నాయి టోటల్ గా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వడానికి లేదు రిజర్వేషన్లు పెంచాలి అంటే బలహీన వర్గాల జనాభా లెక్కలు కట్టాలి వాళ్ళను లెక్క కట్టి వాళ్లకు నిధులు ఇచ్చి వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలలో రిజర్వేషన్లు ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు నాకు చెప్పారు అందుకే నేను ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి నింబడి నా మంత్రివర్గంలో తీర్మానం చేసి శాసనసభ ఆమోదం పొందించుకొని బీసీ జనాభా లెక్కలు కట్టడానికి కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ బీసీ జనాభాను లెక్కలేసి వాళ్ళని బాగు చేయాలనుకున్నాం ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో ఊడిపడ్డాడు ఊడు లెక్క మోడీ గుజరాత్ నుంచి బయలుదేరండి గుజరాత్ గురించి ఒక మాట చెప్పాలి మనల్ని బ్రిటిషోళ్ళు ఎట్లా వెళ్ళిండ్రో తెలుసా మిత్రులారా బ్రిటిష్ వాళ్ళు సూరత్ నుంచి అంటే గుజరాత్ నుంచి లోపలికొచ్చిర్రు సముద్రం పక్కన సంసారం పెట్టిరు అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టిరు ఇక్కడ ఉన్న సంస్థలను రాజ్యాలలో ఉన్న సొమ్మును చూసిరు ఒకని తాకట్టు పెట్టి ఒకని కొగని పంచాయతీ పెట్టి మన జుట్లే మనకు ముడేసి బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని కబలించి వందల సంవత్సరాలు ఏలి మన దేశంలో ఉన్న కనిజ సంపద నుంచి కొయినూరు వజ్రం వరకు దోపిడీ చేసి ఈ దేశాన్ని కొల్లగొట్టిరు మళ్ళా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఆనాడు లాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ వల్లభాయ్ పటేల్ చంద్రశేఖర్ ఆజాద్ భగత్ సింగ్ లాంటి వీరులు నిటారుగా నిలబడి బ్రిటిష్ తరిమి ఈ దేశానికి స్వాతంత్రం ఇప్పించారు మళ్ళా డెబ్బై ఐదేండ్ల తర్వాత అదే గుజరాత్ నుంచి అదే సూరత్ నుంచి ఇవాళ నరేంద్ర మోడీ అమిత్ షా అని ఇద్దరు బయలుదేరినరు వాళ్ళకి ఇంకొక ఇద్దరు తోడయినరు మేమిద్దరం మాకిద్దరు ఎవరై అంటే నరేంద్ర మోడీ అమిత్ షాకు అదానీ అంబానీ తోడయినరు వీళ్ళు నలుగురు ఆలోచన ఒక్కటే ఈ దేశంలో రిజర్వేషన్లు ఉంటే దళితులు గిరిజనులు హక్కులు అడుగుతారు అధికారంలో భాగం అడుగుతారు ఇప్పుడు బలహీన వర్గాలను ఓబిసిలను కూడా కాంగ్రెస్ పార్టీ గద్దె నెక్కించాలని చూస్తుంది ఇక తమ చేతిలో ఈ దేశం ఉండదు ఈ దేశ సంపద ఉండదు అని బ్రిటిషోళ్ళ వాళ్ళు బీజేపీ అని పెట్టుకుంటే నేను అదేదో భారతీయ జనతా పార్టీ అనుకున్నా నిన్న మన బీజేపీ అని ఒక ఆయన పెళ్లిలో కలిసి నవ్వుకుంటే చెప్తున్నాడు అన్నా మాది బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు బ్రిటిష్ జనతా పార్టీ మా విధానం మా ఆలోచన బ్రిటిష్ వాళ్ళ ఆలోచన జాతుల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య భాషల మధ్య మనుషుల మధ్య చిచ్చు పెట్టాలి విభజించాలి గద్దెని ఎక్కాలి దేశాన్ని దోసుకోవాలి ఇదే విధానం అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు అడుగుతుంది మా దామన్న స్పష్టంగా చెప్పిండు ఎందుకు కావాలనే నాలుగు వందల సీట్లు రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలి రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయడం ద్వారా దళితులను గిరిజనులను బలైన వర్గాలను అనదొక్కి బానిసలుగా వాళ్లను వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవాలనే కుట్ర జరుగుతుంది ఆ విధానంలోనే మన్న జరిగిన పార్లమెంట్ లో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెచ్చి మన తాత ముత్తాతల నుంచి వచ్చిన మన ఆస్తులు మన వ్యవసాయం మన సాంప్రదాయాన్ని అదాని అంబానీ అమెజాన్లకు తాకట్టు పెట్టి మన భూముల్లోనే మనము బానిసలుగా వాళ్ళ చేతుల్లో కట్టు బానిసలుగా పెట్టి చాకిరి చేయాలని చట్టాన్ని తెచ్చారు కానీ హర్యానా పంజాబ్ ఉత్తరప్రదేశ్ బీహార్ రాజస్థాన్ నుంచి లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరియాతు మీద ఢిల్లీ మీద దండయాత్ర చేసి పదహారు నెలలు మండు టెండల్లో మంచు కొండల్లో కూడా నిటారుగా నిలబడి నరేంద్ర మోడీతో కొట్లాడి మోడీ మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు ఉపసంహరించుకొని రైతాంగానికి నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి తెచ్చిండు రైతులకు మోడీ క్షమాపణ చెప్పిండు కానీ మోడీ కాలనాగులా అంటోడు దొక్కుతే ఊకునే టైపు కాదు పగ పెట్టుకుంటాడు పగ పడతాడు ఎక్కడున్నా ఇడవడు అందుకే ఈ ఎన్నికల్లో ఎట్లయినా నాలుగు వందల సీట్లు గెలవాలి రాజ్యాంగాన్ని సమూలంగా మార్వాలి ఈ దేశంలో ఉండే రైతులను అదాని అంబానీలకు బానిసలుగా మార్చాలి ఈ దేశంలో ఉండే దళితులు గిరిజనుల బలైన వర్గాల రిజర్వేషన్లు రద్దు చేయాలని కంకణం కట్టుకొని బయలుదేరిండు మిత్రులారా ఇవాళ మీరు ఆలోచన చేయండి పదేళ్ళు గజ్వల్ కేడీ రాష్ట్రాన్ని నేలేడు పదేళ్ళు ఢిల్లీలో మోడీ రాజ్యం నేలేడు వాళ్ళు చేసిన అన్యాయం వాళ్ళు చేసిన దుర్మార్గం నూట నలభై కోట్ల మంది ప్రజలు చూసిండ్రు వంద రోజుల్లో ఐదు గ్యారెంటీలను అమలు చేసిన మనల్ని వాళ్ళు ఇద్దరు కలిసి ఓడించాలంటున్నారు వాళ్ళ ఆలోచన ఏందో ఒక్కసారి ఆలోచన చేయి పదేళ్ళు దేశ ప్రజల్ని పట్టి పీడించి కార్పొరేట్ కంపెనీలకు తాకట్టు పెట్టి అరవై లక్షల కోట్ల రూపాయల ఆస్తులను బిహెచ్ఎల్ నుంచి మొదలు పెట్టే పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరమ్మను మీరు గెలిపిస్తే ఈ ప్రాంతానికి ఇందిరమ్మ బిహెచ్ఎల్ ఇచ్చింది ఐడిపిఎల్ ఇచ్చింది బిడిఎల్ ఇచ్చింది డిఫెన్స్ ఫ్యాక్టరీలు ఇచ్చింది ఈసీఎల్ ఇచ్చింది ఎన్ఎఫ్సి ఇచ్చింది ఇవాళ పాత మెదకు ఉమ్మడి జిల్లా పారిశ్రామికంగా దేశంలోనే పేరు వచ్చిందంటే ఆయన ఇందిరమ్మ మంజూరు చేసిన పరిశ్రమలు లక్షలాది మంది ఈ రాష్ట్రమే కాదు వివిధ రాష్ట్రాల నుంచి వలస వచ్చిన ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు అక్కున పెట్టి చూసుకుంటున్నారంటే మీ మెదకు జిల్లా గొప్పతనం ఈ ప్రజల యొక్క మంచితనం ఇందిరమ్మ తర్వాత మళ్ళీ ఎవరైనా మీకు పరిశ్రమలు ఇచ్చిన రా ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఇవాళ మీరు పదేళ్ళు మోసం చేసిన ఓటేస్తారా వంద రోజుల్లో మంచి పనులు చేసిన మీరు అండగా నిలబడతారా ఆలోచన చేయండి ఇవాళ బీజేపీడు చెప్పనికేమీ లేదు ఇక మీ దగ్గరకు వచ్చిన ఆయన బిజినెస్ పార్టీలని ఇంతకుముందే మిత్రుడు చెప్పాడు ఆయన ఎవరా అంగి మార్చిండు రంగు మార్చిండు టోపీ మార్చిండు కానీ బుద్ధి మారిందా బిఆర్ఎస్ నుంచి బీజేపీలోకి బిజెపిడు నేను అడుగుతున్నా మా మెదక్ నారాయణ కేట్ మా కామారెడ్డి ఎల్లారెడ్డి బాన్స్వాడ జుక్కల్ మిత్రులను ఆందోళన సోదరులను నేను అడుగుతున్నా అంగి మార్చిన రంగు మార్చినా ఆయన ముఖానికి మసి ఊసుకొని మీ దగ్గరకు వచ్చిన బిజినెస్ పార్టీలు మీరు గుర్తు పోతారా పదేళ్ళు మీ ఎంపీగా ఉండి పార్లమెంట్ లో ఒక్క రోజైనా మీ సమస్యల గురించి మాట్లాడిందా సురేష్ గారు తీసుకొచ్చిన నేషనల్ హైవే ఇవాళ నేను తెచ్చిన అని చెప్పుకునే దివాల పరిస్థితికి వచ్చింది ఇవాళ ఒకటే బిఆర్ఎస్ బిజెపి మాట్లాడుకొని గూడు పుటాని చేసి మీ దగ్గరకు వస్తున్నారు కేసీఆర్ కు చెప్పే బీబీ పాటిల్ పోయి బీజేపీలో చేరిండు ఎందుకంటే బిడ్డ బెయిలుకు రావాలంటే జైరాబాద్ లో బిజెపిని గెలిపించాలి ఇదే ఒప్పందం చంద్రశేఖర్ రావుది మెదక్ పార్లమెంట్ అడిగితే గాలి అనిల్ కుమార్ తీసుకొచ్చి జైరాబాద్ ఇచ్చిండు పాపం గాలి గాలికి తెలిసిన వాళ్ళకి చెప్పుకొని ఏడుస్తున్నాడంట ఆ జైరాబాద్ ఏడు ఉంది నేను ఏడికోవాలి ఎవడు అడిగేటోళ్ళు లేడు ఎవడు చెప్పేటోళ్ళు లేడు ఏం చెప్పాలని పాపం గాలి అనిల్ కుమార్ ఇవాళ గాలి అనిల్ కుమార్ అన్యాయం చేసి జహిరాబాద్ ప్రజల్ని మోసం చేసి బిడ్డ బే కోసం బీజేపీని లో బీజేపీని గెలిపించడానికి రావు కంకణం కట్టుకున్నాడు నేను అడుగుతున్న మిమ్మల్ని రాబోయే పదేళ్లు మన ప్రభుత్వం అధికారంలో ఉంటది మీకు ఇల్లు ఇవ్వాలన్నా పెన్షన్ ఇవ్వాలన్నా బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టు కట్టాలన్నా మీకు ఐటీఐ మహిళా కాలేజ్ ఇవ్వాలన్నా మీకు డిగ్రీ కాలేజ్ ఇవ్వాలన్నా మీకు లైబ్రరీ చెయ్యాలన్నా మీ ప్రాంతంలో పేదవాళ్ళని ఆదుకోవాలంటే ఇందిరమ్మ రాజ్యానికి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి సోదరులరా మన ప్రభుత్వం వచ్చి సరిగ్గా ఐదు నెలలు కూడా కాలే ఇంకా నాలుగున్నర ఏళ్ళు మనమే ఉంటాం మన ప్రభుత్వంలో పేదలకు మేలు చేయాలి సురేష్ సెట్కర్ గారు మీకు తెలుసు ఎవరైనా ఎక్కడైనా శత్రువు కూడా ఒక్క రూపాయి అడిగిందని చెప్పగలడా ఇంతకంటే నిజాయితీ కలిగిన నాయకుడు మీకెవరైనా ఉన్నారా ఇంతకంటే మంచోడు మెత్తతోడు మీరు పిలిస్తే పలికే తోడు మీకు అండగా నిలబడే తోడు ఆనాడు హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కోసం నిజాంలకు వ్యతిరేకంగా రజాకర్ల కర్కశత్వానికి అర్థంగా నిలబడి వాళ్ళ తాత కొట్లాడి వాళ్ళ వాళ్ళ నాయన మంత్రిగా పనిచేసిండు ఇవాళ మూడో తరం ఎమ్మెల్యే ఎంపీగా సురేష్ షెట్కర్ గారు పనిచేసిండు ఎక్కడైనా ఎవరైనా షెట్కర్ గారి మీద ఒక్క పైసా ఆరోపణ ఉన్నదా మీరు ఆలోచన చెయ్యండి మరి ఇవాళ ఇదే కాదు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే గారు సురేష్ షెట్కర్ గారికి నారాయణకేడ్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు బీభామైన చేతిలో పెట్టినం కాన్నా దగ్గరకు వచ్చి ఒక మాట చెప్పిండు అన్నా నాకంటే సంజీవ రెడ్డి అయితే బాగుంటుంది గెలుస్తాడు నేను అండగా నిలబడతా నా బీభామ్ సంజీవ రెడ్డికి అండగా నిలబడతా అని వచ్చాడు నేను అడుగుతున్న ఇక్కడ ఉన్న కార్యకర్తల్ని ఎవరైనా ఊర్లో వార్డు మెంబర్ అయినా సర్పంచ్ అయినా ఎంపీటీస్ అయినా జడ్పీటీస్ అయినా వచ్చిన అవకాశం వదులుకునే ధర్మాత్ముడు ఎవరైనా ఉన్నారా కానీ మన సోదరుడు సురేష్ షెట్కర్ ఎమ్మెల్యే బీభామ్ మిత్రుడు సంజీవ రెడ్డికి ఇచ్చాడు త్యాగం అంటే ఇది మిత్రధర్మం అంటే ఇది పార్టీకి లాయలిటీ అంటే సురేష్ శెట్కర్ పార్టీ రావాలి నారాయణ కేడ్ కాంగ్రెస్ గెలవాలి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని తనకు వచ్చిన ఎమ్మెల్యే టికెట్ కూడా సంజీవ రెడ్డి గారికి ఇచ్చారు మరి ఇప్పుడు చెప్పుండ్రి మిత్రులారా నిజాయితీకి మారిపోయారు నీతికి మారిపోయారు మీ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడేవాడు వచ్చిన పదవిని మిత్రుల కోసం త్యాగం చేసినోడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోని అమ్మ మీ జైరాబాద్ ఎంపీగా నిలబెట్టినరు ఇవాళ మీరు అండగా నిలబడాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి ఇవాళ నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా ఈరోజు సురేష్ శెట్కర్ జహిరాబాద్ లో లక్ష మెజార్టీతో గెలవకపోతే ఈ సమాజంలో మంచి చచ్చిపోతుంది మంచికి విలువ ఉండదు మంచి బతకాలి మీ ప్రాంతం అభివృద్ధి జరగాలి అంటే సురేష్ లక్ష ఓట్లతో గెలిపించండి సంజీవరెడ్డి గారు అడిగిందే కాదు ఈ వేదిక మీద నుంచి మూడు అంశాలు చెప్తున్నా ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ ఫోర్త్ ర్యాంక్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ లైబ్రరీ కోసం నిరంతరం పిల్లలు చదువుకోవడానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి రెండు కోట్ల రూపాయలు నిధులు ఈ వేదిక మీద నుంచి మంజూరు చేస్తున్నా అదే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆడబిడ్డల కోసం మహిళా ఎంబడే మీకు మహిళా ఐటీఐని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఇదే కాకుండా ఆనాడు ఇందరమ్మ రాజ్యంలో మీ ప్రాంతం అభివృద్ధి జరిగింది ఇవాళ మీ ప్రాంతంలో పారిశ్రామిక రావాలి అంటున్నారు నేను సూచన చేస్తున్న పెద్దలు సురేష్ శెట్కర్ సంజీవ్ రెడ్డి గారికి మా అన్న దామన్నకు జైదాబాయి నారాయణఖ్ ప్రాంతంలో రెండు వేల ఎకరాల భూ సేకరణ చేసివ్వండి ఫార్మా కంపెనీలను మీకు తెచ్చి ఫార్మా క్లస్టర్ ఫార్మా విలేజ్ ఫార్మా విలేజ్ వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నాది మీరు భూమి అప్ప చెప్పిన ముప్పై రోజుల్లో మీకు ఫార్మా క్లస్టర్ ఫార్మా విలేజ్ మంజూరు చేసే బాధ్యత నాది అని చెప్పి మీ అందరి దగ్గర మీకు గ్యారంటీ ఇస్తున్న మిత్రులారా అందుకే మిత్రులారా రిజర్వేషన్లు పోవాలంటే ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు అన్యాయం జరగాలంటే మీరు బీజేపీకి ఓటేయండి వేయండి దళితులు గిరిజనులు బలైన వర్గాలు మైనార్టీలు మహిళలు బాగుపడాలంటే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండాలంటే రిజర్వేషన్లను కాపాడి రిజర్వేషన్లను పెంచాలి అని అంటే ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి మీరే నిర్ణయించుకోండి మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది బీజేపీకి ఓటేస్తే ఆ ఓటు సరాసరి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లని రద్దు చేస్తుంది బీపీ పాటిల్ గెలిచిండంటే సురేష్ నేషనల్ హైవే తెచ్చిండు బీపీ పాటిల్ కాంట్రాక్ట్ చేసుకున్నాడు అందుకే ఆయన నేను తెచ్చిన అంటుండు ఆయన తేలే ఆయన ఈయన తెచ్చిన కాంట్రాక్ట్ పనులు చేసుకొని పైసలు సంపాదించుకోండి రేపు రేపు మళ్ళీ మనం ఏమన్న ఇచ్చినా కాంట్రాక్టర్గా మారి సొమ్ము చేసుకుంటాం తప్ప మీ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే శక్తి పాటిల్ లేదు అందుకే మిత్రులరా మీ అందరూ ఇంత ఆలస్యమైన సురేష్ సెట్కర్ ని గెలిపించడానికి ఇక్కడ వేలాదిగా ఉండి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ లక్ష మెజార్టీతో గెలిపించడానికి సిద్ధమేనా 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 మా వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నా సిద్ధమేనా सिद्ध मनोल अंदर से ही पाई के तुरी माकल बुढे ताले जय कांग्रेस जय जय कांग्रेस आस्तम गुट के आस्तम गुट के धन्यवाद आल मित्र लारा आधार धैर्य उम्मीदों दुंगा दोरा लाभर्ता